అందరికీ నమస్కారం. పర్యావరణ ప్రేమికులకు సుస్వాగతం. మనం కొద్ది నెలలుగా పర్యావరణ కాలుష్యం గురించి మాట్లాడుకుంటున్నాము. పర్యావరణ కాలుష్యం అనేది ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైన సమస్య అని ఇదివరకు కూడా అనుకున్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ అదే సమస్యను చెప్తున్నాను. ఈ పర్యావరణ కాలుష్యం వల్ల భూ వాతావరణంలో మార్పులు వచ్చి భూతాపం ఎక్కువయ్యి విపరీత పరిణామాలైనటువంటి వరదలు, కరువులు, భూకంపాలు ఇలాంటివి వస్తున్నాయని చెప్పి చెప్పుకున్నాము. అయితే పర్యావరణ కాలుష్యంలో ముఖ్యమైనది వాయు కాలుష్యం గురించి మాట్లాడుకుంటున్నాం. వాయు కాలుష్యంలో ఇదివరకు మనము స్కంద పురాణంలోని శ్లోకంలో వాయు కాలుష్యం తగ్గించాలంటే ఏ ఏ చెట్లను పెంచాలి అనేది చూసాము. రావి, వేప, మర్రి, చింత, వెలగ, మారేడు, ఉసిరి, మామిడి చెట్ల నుంచి మనకు స్వచ్ఛమైన గాలి లభిస్తుందని తెలుసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో రావి చెట్టు యొక్క ఉపయోగాలు, రావి ఆకుల యొక్క ఉపయోగాలు మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఇంకొక చెట్టు గురించి తెలుసుకుందాము. దాంట్లో రావి చెట్టు తర్వాత వేప చెట్టు గురించి తెలుసుకుందాం. వేప చెట్టు అనేది సమశీతోష్ణ మండలాలలో అయినటువంటి భరతఖండం అంటే భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాలు ఇట్లాంటి దేశాలలోనే విరివిగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు దాని యొక్క ప్రాముఖ్యం తెలుసుకొని ఇతర దేశాల వాళ్ళు కూడా వేప చెట్టును పెంచాలని చూస్తుండ్రు. అయితే వాటి యొక్క ప్రాముఖ్యం ఏంటిది అంటే ఇది మనకు ఇప్పుడు కాదు, 5000 సంవత్సరాల కింద సింధు నాగరికతలు కూడా వేప గింజల నూనెను వాడినట్లు మనకు వేదాలలో రాసింది. అలాగే వాటి యొక్క వేప ఆకు రసం కానీ, వేప గింజల నూనెను కానీ, వేప బెరడు, కాండము, పువ్వులు, కాయలు, పండ్లు అన్నీ కూడా మనకు మన శరీరానికి వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలను చేకూరుస్తాయని మనం ఇదివరకు కూడా తెలుసుకున్నాం. అయితే వేప చెట్టు యొక్క ఇప్పుడు ఆకులని ఏ ఏ విధంగా ఉపయోగిస్తే మనకు ఉపయోగపడతాయి అనేది తెలుసుకుందాం. అయితే మొట్టమొదటగా అన్నిటికంటే వాయు కాలుష్యం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వేప చెట్టు కింద మధ్యాహ్నం గనక పడుకున్నట్టయితే అతడు ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తాడని చరక సంహితలో చరకుడు చెప్పాడు మనకి.
అప్పటి నుంచి వేప చెట్టు చరక సంహిత అనేది కొన్ని వేల సంవత్సరాల కింద గ్రంథాలు, అట్లాంటి దాంట్లోనే మనకు వేప చెట్టు గురించి చెప్పారు. తర్వాత వేప చెట్టు అనేది మనకు పల్లెటూరు యొక్క వైద్యశాల. ఎందుకు పల్లెటూరు వైద్యశాల? ఇప్పుడు మనకు అన్ని రకాల మందులు, అలోపతి, ఆయుర్వేదం మందులు వచ్చినాయి. కానీ మనకు వెనకటి రోజులలో ఊర్లలో ఏ జ్వరం వచ్చినా ఎట్లాంటివి వచ్చినా కూడా మనం చెట్ల మీదనే ఆధారపడేది. వేప చెట్టు యొక్క వేప ఆకులతోటి, వేప పండ్లతోటి తీసినటువంటి నూనె మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. వేప చెట్టు ఆకుల యొక్క రసం కనుక మనము రోజు గనక మనం తాగినట్టయితే మన శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతా నశిస్తుంది. చెడు బ్యాక్టీరియా పోయి మంచి బ్యాక్టీరియా వస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి మనం లివర్కి సంబంధించినటువంటి జబ్బులు ఎటువంటి ఉన్నా కూడా, మల విసర్జన అట్లాంటి వాటికి కూడా ఈ వేప చెట్టు బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ వేపాకు యొక్క ఉద్దేశం ముఖ్యమైనటువంటి ప్రయోజనాల గురించి మనకు ఇదివరకు శాస్త్రాలలో కూడా ఉంది. ఇప్పుడు 1991లోనే ఈ యొక్క యుఎస్ అమెరికాలోని వాషింగ్టన్లోని నేషనల్ సైన్స్ అకాడమీ వాళ్ళు ఇప్పుడు Neem tree అంటే ప్రపంచ దేశాలకు ఒక విలువైనటువంటి వేప చెట్టు అని చెప్పి అప్పుడు బుక్ రాసిండ్రు. దాని తర్వాత 2021లో 21వ శతాబ్దపు చెట్టు అని వేప చెట్టుని అంతర్జాతీయ సంస్థ వాటిని ప్రకటించింది. ఈ విధంగా వేప చెట్టు యొక్క ముఖ్యమైనటువంటి ప్రయోజనాలను తెలుసుకొని మన దేశం కాకుండా ఆఫ్రికాలో, ఇతర యూరోప్లో, అరేబియాలో, సౌదీ అరేబియాలో కూడా ఇప్పుడు విరివిగా పెంచుతుండ్రు. ఆఫ్రికా, తూర్పు ఆఫ్రికాలోని సోమాలియా, నైజీరియా, ఇథియోపియా ఇలాంటి దేశాలలో వేప చెట్లను విరివిగా పెంచుతున్నారు. ఇంకొకటి, ఈ సహారా ఎడారి విస్తరించకుండా వేప చెట్లను వేసినట్టయితే వేప చెట్టు యొక్క వేర్లు ఏమైతున్నాయో అవి భూమిని రక్షించి భూసారాన్ని తీసుకోకుండా ఎడారిగా మార్చకుండా చెట్టు యొక్క వేళ్ళు కాపాడతాయి. కాబట్టి అక్కడ పెంచుతున్నారు.
ఈ మధ్యకాలంలో సౌదీ అరేబియాలోని అరాఫత్లో 50,000 వేప చెట్లను వాళ్ళు ఈ మధ్య పెంచి పోషిస్తున్నారంటే అరాఫత్కి వెళ్ళే యాత్రికుల కోసం వాళ్ళు 50,000 చెట్లను నాటారు. ఈ విధంగా ఇతర దేశాల వాళ్ళు, ఇతర కంట్రీస్ వాళ్ళు కనుక మన వేప చెట్టు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని పెంచుకున్నప్పుడు మనం పెంచుకోకుంటే మన భారతదేశం యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది చెప్పండి. అందుకని మనం ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరము ఇట్లాంటి దేశీయ చెట్లైనటువంటి రావి, వేప, మర్రి, చింత ఇలాంటి చెట్లను పెంచటానికి మనము అందరినీ ప్రోత్సహించాలని నేను మనసారా కోరుకుంటున్నాను.